హలో ఫ్రెండ్స్, రైతన్నలకు మరియు సామాన్యులకు చాలా శుభవార్త అని చెప్పాలి. సిబిల్ స్కోర్ లేదా హామీ అవసరం లేకుండానే కేంద్ర ప్రభుత్వం 50,000 వరకు రుణం అందించే ఒక ప్రోగ్రాం అయితే ఉందండి. చాలామంది అప్పులు కట్టలేక అక్కడక్కడ అప్పులు చేస్తుంటారు. చిన్న చిన్న వ్యాపారాలు పెట్టే వాళ్ళు కూడా అప్పులు చేస్తుంటారు. అదేవిధంగా జాబులు చేసే పర్సన్స్ కూడా ఈఎంఐస్ అంటూ వాళ్ళకు అప్పులు దొరకక ప్రతి ఒక్క యాప్లో లోన్స్ తీసుకుంటుంటారు. సో లోన్స్ తీసుకున్న తానా కూడా కొన్ని ప్లేసెస్లో తక్కువ ధరకే రుణం లభించినా కానీ వాళ్ళకైతే సబ్సిడీ రూపంలో అవి రావు. సో కేంద్ర ప్రభుత్వం మనకు ఒక చిన్న పథకం ఒక తెచ్చడం జరిగింది. మరి అది ఏంటో తెలుసుకుందాం. వీడియోకి ఒక లైక్ చేస్తే ఈ వీడియోను చివరి వరకు చూడండి. 50,000 కంటే మీకు ప్రభుత్వం అయితే రుణం నేటి కాలంలో చిన్న వ్యాపారం చేయాలన్నా లేదా అత్యవసరంగా డబ్బు అవసరమైనప్పటికీ కూడా బ్యాంకుల ముందు మనము వేచి చూడాల్సిందే. ఎందుకంటే వాళ్ళు మనకి ఎన్నో విధాలుగా క్వశ్చన్లు అడిగి మన సిబిల్ స్కోర్ చెక్ చేసి మరీ ఇవ్వటం అయితే జరుగుతుంది. కానీ వీధి వ్యాపారులు, చిన్న వ్యాపారులు చాలామందికి సిబిల్ స్కోర్ ఉండకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు సిబిల్ స్కోర్ ఉంటే బ్యాంకుల దగ్గర ఎందుకు వేచి చూడాల్సి వస్తుంది, అప్పుల దగ్గర వాళ్ళు ఎందుకు వేచి చూడాల్సి వచ్చింది. కాబట్టి ఇలాంటి వారికి ఆర్థికంగా ఆదుకోవటానికి కేంద్ర ప్రభుత్వం పిఎం స్వానిధి పథకాన్ని అమలు చేస్తుంది. ఏం పథకం అండి? పిఎం స్వనిధి పథకం అనే దానిని అమలు చేస్తుంది. ఈ పథకం ద్వారా సిబిల్ స్కోర్ లేకపోయినా, హామీ లేకపోయినా రుణం పొందే అవకాశాన్ని పిఎం స్వానిధి పథకం ద్వారా 50,000కైతే రుణం అందించడం అయితే జరుగుతుంది. మరి పిఎం స్వానిధి పథకం అంటే ఏమిటి ఒకసారి తెలుసుకున్నైతే, కరోనా సమయంలో వీధి వ్యాపారాలు తీవ్రంగా నష్టపోవడం అయితే జరిగింది. వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో ఆ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం అయితే ప్రధానమంత్రి స్టీల్ వెండర్స్ ఆత్మనిర్భర్ నిధి పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం ద్వారా ప్రధాన లక్ష్యం ఏమిటంటే చిన్న వ్యాపారులకు మూలధన సాయం అందించడం మరియు వారి వ్యాపారాన్ని మనము నిలబెట్టి వాళ్ళకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా నిలబెట్టి జీవించేటట్లు చేయడమే పిఎం స్వానిధి పథకంలోని స్టీల్ వెండర్స్ ఆత్మనిర్భర్ నిధి అన్న పథకాన్ని ప్రారంభించి రెండు ఉద్దేశం ఏమిటంటే ఎవరు కూడా నష్టపోకుండా వాళ్ళకు కొంచెం మనం రుణం ఇచ్చి ఆదుకోవటం ఈ పథకం యొక్క ఉద్దేశం. మరి 50,000 వరకు లోన్ పొందే అవకాశాన్ని ఏ విధంగా ఈ పథకం కింద రుణం ఒకేసారి అయితే ఇవ్వరండి, దశల వారీగా లోన్ అందిస్తారు. మొదటి దశలో 10,000 వరకు రుణం అందిస్తారు. ఆ రుణాన్ని సకాలంలో తిరిగి చెల్లిస్తే రెండవ దశలో 20,000 వరకు అయితే రుణం అందిస్తారు. తర్వాత మూడవ దశలో రెండు రుణాలను సరిగ్గా చెల్లించిన వారికి మూడో దశలో 50,000 వరకు అయితే చెల్లిస్తారు. అంటే 10,000, 20,000, 80,000 వరకు అయితే రుణం అయితే బ్యాంకు వాళ్ళు మనకు సిబిల్ స్కోర్ లేకుండానే స్వనిధి లేదా ఆత్మ నిర్భర్ భారత్లో ఉన్నటువంటి ఇది వెండర్ స్టీల్ ప్రోగ్రామ్ ద్వారా కూడా మనకు సేమ్ రెండు నేమ్స్ ఒకటే. సో ఈ దాని ద్వారా 50,000 వరకు మనకు రుణం అయితే అవుతుంది. ఇలా క్రమంగా లోన్ పరిమితిని పెంచుతూ వ్యాపారం అభివృద్ధి చేసుకునేందుకు స్వనిధి పథకం ఎంతో మంచిగా ఉపయోగపడుతుంది. దీన్ని యూటిలైజ్ చేసుకోండి. చాలా వరకు యాప్లో లోన్స్ తీసుకొని ఎక్కువ ఇంట్రెస్ట్గా అమౌంట్ కొట్టడం, సిబిల్ స్కోర్ లేకపోతే వాళ్ళు డబ్బులు ఇవ్వకపోవడం, ఇలాంటివి మనకి ఎక్కువ ఇబ్బందిని కలిగిస్తాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి స్వనిధి పథకంలో సెక్యూరిటీ మనకి కనిపిస్తుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం తెచ్చే ఎటువంటి ఆథరైజ్ అయినా కానీ వాళ్ళు చూసుకుంటారు. ప్రైవేట్ కంపెనీస్, ఇతర ఇతర కంపెనీస్కి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటాయి. అదేవిధంగా ఎప్పుడు ఎత్తేస్తారనేది కూడా మనకి నమ్మకం ఉండదు. మరి ఈ పథకానికి ఎవరు ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చు అనేది ఒకసారి చూసుకున్నట్టే, పండ్లు అమ్మేవారు, కూరగాయలు అమ్మేవారు, టిఫిన్ సెంటర్స్ నడిపేవారు, టీ స్టాల్స్ నడిపేవారు, కిరాణం చిన్న చిన్న వ్యాపారాలు నడిపేవాళ్ళు, సెల్ ఫోన్స్, లాండ్రీ సేవలు అందించేవారు, రోడ్డు పక్కన చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవారు, ఇంకా చాలామంది చిన్న చిన్న వారు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. పట్టణ ప్రాంతంతో పాటు గ్రామీణ ప్రాంతాల వ్యాపారులు కూడా ఈ పథకానికి ఉపయోగపడవచ్చు. వీళ్ళనే కాదు, చిన్న చిన్న వ్యాపారం చేసే ప్రతి ఒక్కరూ, అదేవిధంగా ఏమన్నా లోన్స్ తీసుకునే వారు ఉంటారు కదండి, వాళ్ళు కూడా సిటీలో కానీ ఎక్కడైనా కానీ ఫుడ్ స్టాల్స్ అయిపోయిన రోడ్ సైడ్ అయిపోయిన ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి పొందవచ్చు, దరఖాస్తు చేసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు, రుణాన్ని పొందవచ్చు. మరి కావలసిన పథకాలు అంటే ఏమిటంటే, దరఖాస్తు చేసుకోవడానికి ఆధార్ కార్డ్, మొబైల్ నెంబర్తో లింక్ అయి ఉండాలి. ఇది ప్రతి ఒక్కరికి అర్హత, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇది ఎలిజిబిలిటీ ఉంటుంది. లేదా ఇప్పుడు వస్తున్నటువంటి ప్రతి స్కీమ్కు కానీ ఎటువంటి దానికి కానీ లింక్డ్ లేకుంటే అర్హులు కారు, ఎందుకంటే అవి ఇబ్బంది పెడతాయి. ఓటర్ ఐడి లేదా పాన్ కార్డ్, వ్యాపార గుర్తింపు పత్రం లేదా వెడ్డింగ్ సర్టిఫికేట్ అంటే పెళ్లిది, మున్సిపాలిటీ లేదా స్థానిక సంస్థ సిఫారసు లేఖ అంటే ఎక్కడ నుంచి మీరు ఇది దరఖాస్తు చేసుకుంటున్నారో తెలుసుకోవటానికి, బ్యాంక్ ఖాతా వివరాలు అవసరం అవుతాయి. ఈ సింపుల్ టెక్నిక్స్తో మనం కావాల్సిన పత్రాలు అయితే తీసుకోవచ్చు. మరి దరఖాస్తు చేసుకోవడం ఎలా, ఇది అందరికీ తెలిస్తే మీ సేవా సెంటర్లో లేదా ఫోన్లో చేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రతి ఒక్కరు చాలా సింపుల్గా సిబిల్ స్కోర్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మొబైల్లోనే యాప్స్లో లోన్ తీసుకుంటారు, ఎక్కువ స్కోర్కి కట్టేస్తుంటారు. ఇది ప్రాసెస్. దాని ప్లేస్లో ఇది చూస్తే చాలా బెటర్ అనే చెప్పాలి. లోన్ కోసం సమీప ప్రభుత్వ బ్యాంకులు, గ్రామీణ బ్యాంకులు లేదా కోఆపరేటివ్ బ్యాంకులను సంప్రదించవచ్చు. అలాగే కామన్ సర్వీస్ సెంటర్ CSC ద్వారా లేదా అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునే అవకాశం కూడా మనకు కల్పిస్తుంటారు. సో చివరిగా ప్రైవేట్ వ్యక్తుల దగ్గర అధిక వడ్డీలకు అప్పులు చేయటం లేదా ప్రభుత్వ పథకాల ద్వారా తక్కువ వడ్డీతో రుణం పొందడం మంచిది. సో వాళ్ళ దగ్గర తీసుకొని ఎక్కువ ఇంట్రెస్ట్కి కట్టడం కన్నా ప్రభుత్వం తెచ్చినటువంటి ఈ రుణాలు తెస్తే తప్పకుండా మీకు రుణం లభిస్తుంది, సెక్యూరిటీ ఉంటుంది, తొందరగా మీకు ఒకసారి కట్టినచో రెండోసార్లు ఎక్కువ ఇచ్చే అవకాశం ఉంటుంది. దీనికి ఎటువంటి సిబిల్ స్కోర్ అయితే అవసరం లేదు. పిఎం స్వనిధి పథకం చిన్న వ్యాపారుల ఆర్థిక అభివృద్ధిని ఎదగడానికి ఆ విధంగా పథకాన్ని సద్వినియోగం చేసుకుంటే వ్యాపారులు మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు అక్కడక్కడ లోన్స్లో యాప్లో మనీ తీసుకొని చిన్న చిన్న వ్యాపారులు ఇబ్బందులు పడే కన్నా సిబిల్ స్కోర్ అవసరం లేకుండా ఇలాంటి గవర్నమెంట్ సెక్యూరిటీ ఉన్నటువంటి పథకాలలో తీసుకుంటే మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందని నా నమ్మకం. సో వీడియో చేసి తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్.